మొన్న మధ్యన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఆ రోజు పేపర్ ఉంటే ఎవరైనా చూడండి, నేను కూడా ఒక వీడియో చేశాను, చూపించాను కూడా. ఆంధ్రజ్యోతి పేపర్లో రాశారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేయడానికి Pawan కళ్యాణ్ సారీ Chandrababu నాయుడు గారు వెళ్ళారు, ఓటు వేయడానికి నారా Lokesh గారు వెళ్ళారు అనేది. అంతవరకు బాగానే ఉంది. ఆ రోజు కూడా నేను ఇదే మాట మాట్లాడా, Chandrababu గారు వెళ్తే తప్పులేదు రాయొచ్చు, నారా Lokesh గారు వెళ్తే కూడా రాయొచ్చు. Pawan కళ్యాణ్ గారి ప్రస్తావన ఎందుకు రాశారు? పోనీ రాసి ఏం రాశారు? డిగ్రీ అర్హత లేదు కాబట్టి Pawan కళ్యాణ్కి ఓటేసి అర్హత లేదు కాబట్టి ఆయన ఓటేయడానికి వెళ్ళలేదు అని రాశారు. ఇప్పుడు ఏదో సామెత ఉంటుంది, రాజుగారి మొదటి భార్య చాలా మంచిది అంటే రెండో భార్య మంచిది కాదని అర్థం. ఇక్కడ అది కూడా అదే, అంటే మా మా నాయకులు ఇద్దరూ కూడా Chandrababu నాయుడు గారు నారా Lokesh గారు డిగ్రీ చదివారు, డిగ్రీ కన్నా ఎక్కువే పై చదువులు చదివారు, Pawan కళ్యాణ్ అది కూడా చదవలేదు అని అక్కడ దెప్పి పడవడం కదా. ఆ రోజు అదే ప్రస్తావించారు. దానికి నిన్న సభలో సమాధానం చెప్పారు. వాస్తవానికి ఆ మాట మాట్లాడాల్సిన అవసరం లేదు Pawan కళ్యాణ్, కానీ ఆయన చాలా క్లియర్గా చెప్పారు, నేను చదువుకున్నాను కానీ డిగ్రీ విద్య మాత్రం చేయలేకపోయాను, డిగ్రీ డిగ్రీ అనేది నేను అందుకోలేకపోయాను అనేది రకరకాల దానికి కారణాలు. నేను మధ్యలో సినిమా ఫీల్డ్కి వచ్చాను, ఏ రోజు నేను రాజకీయ నాయకుడు అప్పట్లో అవుతానని అనుకోలేదు, ఇంట్లో నేను ఎలా ఉండేవాడిని అలా ఉండేవాడిని, మా నాన్న కొట్టేవారు చిన్నప్పుడు, ఇవన్నీ చెప్పుకుంటా వచ్చి నేను డిగ్రీ చేయలేదు నిజమే అని చెప్పుకొచ్చారు. అది ఖచ్చితంగా ఆ వార్త రాసిన ఆంధ్రజ్యోతికే కౌంటర్, అందులో నో డౌట్. అది ఎవరు ఎలా తీసుకున్నా సరే, ఎందుకంటే ఆ రోజు గ్రాడ్యుయేట్ ఎన్నికలకు ముందు Pawan కళ్యాణ్ డిగ్రీ చదవకపోవడం వల్ల ఓటేయలేదు, బాబు Pawan కళ్యాణ్ ఓటేశారు అని రాయడం అసందర్భం అనేది చాలామంది చెప్పారు ఆ రోజు. ఇప్పుడు మళ్ళీ దానికి ఆయన కౌంటర్ ఇచ్చారు. ఓకే, అది ఆయన మనసులో పెట్టుకున్నారా లేదా ఆయనకు తెలియకుండా అయితే ఏముండదు, పెద్ద పేపర్లు చదవకుండా ఉంటారా, ఎవరొకరు చెప్పకుండా ఉంటారా అంటే కూటమిలో కూడా ఆయన చిన్న చిన్న అవమానాలు భరిస్తూ ముందుకు వెళ్తున్నారు ఇప్పటికీ కూడా ఆయన. కాకపోతే ఇప్పుడు కూటమిలో ఉన్నారు కాబట్టి చెప్పుకోలేకపోతున్నారేమో Pawan కళ్యాణ్. కాకపోతే ఇలాంటి సందర్భంలో ఆయన ఇచ్చిన కౌంటర్లు చూస్తూ ఉంటే అవన్నీ కంప్లీట్గా Jagan కని అనుకోవడానికి ఉండదు కొన్ని కొన్ని, ఎందుకంటే సాక్షి రాయలేదే, డిగ్రీ చదువుకోలేదు Pawan కళ్యాణ్ అందుకే ఓటేయలేకపోతున్నాడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో సాక్షి రాయలేదు, ఆంధ్రజ్యోతి రాసింది. రాసింది కాబట్టి ఆయన ఈరోజు నిన్న ఆ వేదిక మీద పనిగట్టుకుని ఆంధ్రజ్యోతికి అని చెప్పకుండా మాటల సందర్భంలో ఆయన కెరీరు, ఆయన ఎదిగిన విధానాన్ని, జీవన శైలిని, జీవన విధానాన్ని మొత్తం చెబుతూ ఆయన విద్యార్హతకు సంబంధించి కూడా చెప్పారు. ఎందుకంటే ఎన్నాళ్లలో ఎప్పుడూ ఆయన విద్యార్హతల గురించి ఎక్కడా బయట పెట్టలేదు Pawan కళ్యాణ్. నేను డిగ్రీ చదవలేదని ఎక్కడా చెప్పలేదు. ఇప్పటికీ కూడా ఆయన ఎంత చదివాడు అనేది ఆయన చెప్పరు, ఎక్కడా కూడా ఏ వేదిక మీద చెప్పరు. కానీ డిగ్రీ చదువుకోలేకపోయిన అనే విషయాన్ని మాత్రమే నిన్న చెప్పుకొచ్చారు. అది కూడా తన తండ్రి చెప్పారు, డిగ్రీ చదివితే నీకు ఎస్ఐ పోస్ట్ వస్తుంది, డిఎస్పి ర్యాంక్ పై స్థాయి వరకు నువ్వు వెళ్ళగలుగుతావు, డిగ్రీ చదువని మా నాన్న చెప్పారు, కానీ నేను చదువుకోలేకపోయాను అనే సందర్భాన్ని ఉటంకిస్తూ నేను డిగ్రీ చదవలేదు అనే విషయాన్ని ఇండైరెక్ట్గా బయటపెట్టారు అంతే. అది ఖచ్చితంగా ఇంతకు ముందు వార్త రాసిన పత్రిక కౌంటర్ కాదనేది ఇంక వాళ్ళు ఆలోచించుకోవాలి.